హా ఇయ్యాల రేపట్లల్లా మనం రోడ్ల మీద బండ్లు నడపాలన్నా, బస్సులో పోవాలన్నా, కార్లో పోవాలన్నా, ఆటోలు తీయాలన్నా నడుములు నొయ్యంగా, బొక్కలు ఇరియంగా, పెయ్యి కింద మీద తక్లీఫ్లతోనైతే అవస్థలు పడుకుంటా ఆఫీస్కు పోతాం, అట్టుంటాం కదా. కానీ తెలంగాణ రోడ్లకు మార్దశ పట్టబోతున్నదో ఈ మాట నేను చెప్తలేను, తెలంగాణ సర్కారే డిక్లేర్ చేసింది ఈ మాట. మరి ఆ వార్త ఏందో పురాగా ఆ తెలంగాణ రోడ్లకు పట్టినటువంటి మార్దశ ముచ్చట చూద్దాం పాండ్రి.
తెలంగాణ రాష్ట్రంలో రోడ్ల నిర్మాణానికి మహర్దశ పట్టబోతున్నదయ్యా. రాష్ట్రంలో ప్రతి గ్రామంలో బీటీ రోడ్ల నిర్మాణం చేపడతామని చెప్పి రాష్ట్ర రవాణా రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుకుంటా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల అభివృద్ధికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టబోతున్నామని క్లియర్ కట్గా చెప్పిండు. మంత్రి పొంగులేటి సార్ చెప్పిన దాని ప్రకారం ప్రతి మండలం నుంచి జిల్లా కేంద్రం వరకు డబల్ రోడ్లు, అట్లనే ప్రతి జిల్లా నుంచి రాష్ట్ర రాజధాని హైదరాబాద్ దనక నాలుగు లైన్ల రోడ్లను, ఇంకట్లనే లింకు రోడ్లు నిర్మాణం చేసే లక్ష్యాన్ని నిర్దేశన చేసిండు. ఈ ప్రాజెక్టులు రాష్ట్రంలో అనుసంధాన వ్యవస్థను మెరుగుపరచుడుతో పాటు గ్రామీణ పట్టణ ప్రాంతాల మధ్య కూడా రవాణా సౌకర్యాన్ని పెంచబోతున్నాయని చెప్పుకుంటా వచ్చిండయ్యా. ఇక మొదటి విడతల రోడ్లు ఇంకా భవనాల శాఖ ఆధ్వర్యంలో ఐదు వేల నూట తొంభై కిలోమీటర్లు, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఏడు వేల తొమ్మిది వందల నలభై ఏడు కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం కాబోతున్నదట. ఇంకా ఈ పనులను యుద్ధ ప్రాతిపదికన పురాగా పూర్తి చేసేటందుకు ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఇక ఈ చర్యలు రాష్ట్రంలో మౌలిక సదుపాయాలను బలోపేతం చేసుడుతో పాటు గ్రామీణ ప్రాంతాలలో ఆర్థిక వృద్ధికి ఊతం ఇయ్యబోతున్నది. రోడ్ల అభివృద్ధి ద్వారా రవాణా సౌలభ్యం పెరిగి ప్రజల జీవనం ప్రమాణాలు మెరుగుపడతాయని చెప్పి ప్రభుత్వం భావన చేస్తున్నది. ఏదేమైనా ఎప్పుడైతే తెలంగాణకు రోడ్లతోని మార్దశ రాబోతున్నది, పట్టబోతున్నదన్న మాట పబ్లిక్ ఎరకైందో మస్తు ఖుషీలున్నారయ్యా తెలంగాణ సర్కారు ఎత్తున్నటువంటి ఈ రోడ్ల నిర్మాణ ఆలోచనల మీద.